ఓం గం గణపతే నమ శివాయ గురవే నమః. RELANGITV ప్రేక్షకులకు నమస్కారం. మా ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక విషయాలు, ధర్మ సందేహాలు, రాశి ఫలాలు, vastu జ్యోతిష్య విషయాలు, సామాజిక విషయాలు అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మమ్మల్ని ఆశీర్వదిస్తారని తెలియచేసుకుంటున్నాం. ఈ వీడియో ద్వారా ఒక ముఖ్యమైనటువంటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. ఎవరింట్లోనైనా వారి యొక్క అమ్మాయి, ఒక బాలిక ప్రథమ రజస్వల అయినప్పుడు ఆ బాలికతో పాటు, అంటే ఆ అమ్మాయితో పాటు ఆ ఇంటిల్లిపాది అందరికీ కూడా మైల ఉంటుందా ఉండదా అని చాలామందికి అనుమానాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రథమ రజస్వల అయినటువంటి ఆ అమ్మాయికి మాత్రమే స్నానము చేసి శుద్ధి చేసే వరకు మైల ఉంటుంది. ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులకు కానీ ఇతర బంధువులకు కానీ ఏమాత్రము మైల పట్టవలసినటువంటి అవసరం లేదు. ఆ అమ్మాయిని ముట్టుకోకుండా ఉండాలి. పూజా సామాగ్రి కావచ్చు, ఇతరత్రా వస్తువులు కావచ్చు, ఆ అమ్మాయి ముట్టుకోకుండా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ప్రథమ రజస్వల అయిన సందర్భంలో ఆ అమ్మాయి తల్లిదండ్రులు కానీ ఇతర బంధువులు కానీ యథావిధిగా తమ యొక్క పూజాధికాలు మొదలైనటువంటివి నిర్వర్తించుకోవటం ఏమాత్రము దోషము కాదు. తప్పకుండా పూజాధికాలు చేసుకోవచ్చు.